హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలోని మహిళల ఖాతాల్లో అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో అయితే డబ్బులు విడుదల చేసింది. అయితే చాలామంది ఖాతాల్లో డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. కేవలం అతి కొద్ది మంది మాత్రమే ఆ అకౌంట్లో మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక లాస్ట్ డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తుంటే ఎవరికైతే అమౌంట్లు పడలేదో వారికి సంబంధించి లాస్ట్ డేట్ అయితే రావడం జరిగింది. ఆ డేట్లోపు మీకు కనుక అమౌంట్ పడితే పడినట్లు, ఇక లేదైతే కనుక ఇంకా అమౌంట్ పడదనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక, అంటే ఈ మధ్యకాలంలో విడుదల చేసిన డబ్బులు చూసుకున్నట్లయితే మహిళల ఖాతాల్లో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. ఆ ఆ వివరాలతో పాటు లాస్ట్ డేట్ ఎప్పుడు ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, గత నెల రోజుల క్రితం, అంటే ఇంచుమించుగా నెల రోజులైతే దాటిపోయింది. నెల రోజుల క్రితం చూసుకున్నట్లయితే కనుక మహిళల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలోపు మహిళలందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉంటారో వారందరి ఖాతాల్లోకి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక ysr cheyutha పథకం కింద ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక వారి ఖాతాల్లో విడుదల చేయడం జరిగింది. అప్పటికే అంటే అంతకు ముందే ఈ డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ కూడా రెండు నుంచి మూడు సార్లు ఈ పథకానికి సంబంధించి డబ్బులు వేయడం అనేది వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎన్నికల కోడ్ స్టార్ట్ అవుతుంది అనగా అయితే ఎన్నికల కోడ్కి ఇంక నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనగా కొన్ని రోజుల ముందైతే ఈ అమౌంట్ అయితే విడుదల చేశారు. ఈ పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇది నాలుగో విడత, లాస్ట్ విడత అన్నమాట. సో డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా వెంటనే బ్యాంకు సెలవులు అయితే కనుక వరుసగా రావడం జరిగింది. కొన్ని పబ్లిక్ హాలిడేస్, అలాగే సెకండ్ సాటర్డే ఆదివారాలు బ్యాంకు సెలవులతో కేవలం అతి కొద్ది మందికి మాత్రమే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అయ్యాయి. ఆ తర్వాత నుంచి అమౌంట్ జమ కావడం ఆగిపోయింది. ఇంకా అలాగే ఈ పథకం విడుదల చేసిన మరొక వారం రోజుల తర్వాత అయితే కనుక ఎవరైతే అగ్రవర్ణాల్లో పేద మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం కింద అయితే కనుక మరొక పదిహేను వేల రూపాయలు అయితే మహిళల అకౌంట్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. సో అందులో భాగంగా కూడా అతి కొద్ది మందికి మాత్రమే, చాలా తక్కువ మంది మహిళల ఖాతాలో మాత్రమే ఈ పదిహేను వేల రూపాయలు కూడా జమ అవడం జరిగింది. ఇక అంతకుముందు విడుదల చేసిన విద్యా దీవెనకు సంబంధించి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో, అది కూడా మహిళల ఖాతాలో అయితే డబ్బులు జమ కావాల్సి ఉంది, విద్యా దీవెన డబ్బులు కూడా. సో ఆ డబ్బులు కూడా ఇప్పటి వరకు ఇంకా చాలా మందికి, అతి తక్కువ మందికి మాత్రమే జమ అయ్యాయి. మిగిలిన వారికి అయితే ఇంకా డబ్బులు జమ కావాల్సి ఉంది. సో వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఆ వివరాలు చూసుకున్నట్టయితే కనుక ఎలక్షన్ కోడ్కి కొన్ని రోజుల ముందు డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది అకౌంట్లో డబ్బులు పడనప్పటికీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక అనేక సభలలో, అంటే ఈ మధ్య కాలంలో నిర్వహించిన సిద్ధం సభల్లో అయితే కనుక అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ఈ పదిహేను వేల రూపాయలు కూడా అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో మేము ఖచ్చితంగా జమ చేస్తాము. కొన్ని కారణాల వల్ల అంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడం ఆలస్యము, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి ఒకే రోజులో ఎక్కువ మందికి అయితే కనుక అమౌంట్స్ రిలీజ్ చేసే అవకాశం లేకపోవడం వల్ల కొంత కొంతమందికి అయితే రిలీజ్ చేస్తున్నాయి. సో కొన్ని కారణాలు, అలాగే ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి రావడం వల్ల అయితే ఈ అమౌంట్లు విడుదల చేయడం కొంచెం ఆలస్యం అవుతుంది. సో ఖచ్చితంగా ఒక వారం రోజులు అటైనా ఇటైనా కూడా ప్రతి ఒక్క మహిళ ఖాతాలో కూడా అర్హు అర్హుల లిస్టులో ఉన్న ప్రతి ఒక్క మహిళ ఖాతాలో డబ్బులు అయితే మేము విడుదల చేస్తాము, ఎవరు కంగారు పడవద్దు అని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఆయన హామీ ఇచ్చి కూడా ఇప్పటికే పదిహేను రోజుల పైన, ఇంచుమించుగా ఇరవై రోజుల పైన అయితే దాటిపోవడం జరిగింది. ఫస్ట్ సిద్ధం సభలోనే, అంటే డబ్బులు విడుదల చేసిన తర్వాత జరిగిన అప్పుడు వారం తర్వాత జరిగిన సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు, ఎవరు కూడా కంగారు పడకండి, మహిళల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తాము అని. అయితే ఇంతవరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కానీ కేవలం అతి తక్కువ మాత్రమే, కేవలం ఇరవై శాతం మాత్రమే అమౌంట్లు అయితే ఇంచుమించుగా జమ అయ్యినట్లుగా చెప్తూ ఉన్నారు. మిగిలిన చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు మా ఏరియాలో పడలేదు అమౌంట్లు అయితే కనుక. కొన్ని ఏరియాల్లో పడ్డాయి. ఎలా అంటే ఎవరైతే ప్రభుత్వ ప్రతినిధులు ఈ యొక్క చెక్స్ అయితే విడుదల చేశారో వారి యొక్క అసెంబ్లీ స్థానాలు, ఈ స్థానాలు ఎవరైతే ఉంటారో వారి గ్రామాల్లో కొంతమంది ప్రజాప్రతినిధుల ద్వారా మీటింగ్లు అయితే నిర్వహించి ఆయా ప్రాంతాల్లో అయితే కనుక ఈ ysr cheyutha అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి చెక్కులు అయితే విడుదల చేయడం జరిగింది. అటువంటి వారి ప్రాంతాల్లో మాత్రమే కొంతమందికి అమౌంట్లు పడ్డాయి తప్ప మిగిలిన ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ఈ చేయూతకు సంబంధించి కానీ ఈ బీసీ నేస్తానికి సంబంధించి లేదా విద్యాదీవెనకి సంబంధించి తల్లుల ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ కాలేదు. అయితే ఇక ఇప్పుడు లాస్ట్ డేట్ అయితే వచ్చేసింది. ఎప్పటి వరకు అమౌంట్లు జమ అయ్యే అవకాశం ఉంది, లాస్ట్ డేట్ ఎప్పుడు అని చూసుకున్నట్టయితే కనుక మనందరికీ తెలుసు, గత నెలలోనే ఎన్నికల కోడ్ అయితే కనుక ఇంచుమించుగా నోటిఫికేషన్ అయితే ఇచ్చేశారు. ఎన్నికలకు సంబంధించి దేశవ్యాప్తంగా కోడ్ అమల్లోకి వస్తుందని నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పుడు చూసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎన్నికల కమిషన్ మరొకసారి ప్రకటన విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం అయితే కనుక ఈ నెల పద్దెనిమిదిన నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు నామినేషన్ దాఖలు చేసుకోవచ్చు. అలాగే ఏప్రిల్ ఇరవై ఆరున ఈ నామినేషన్లు అయితే పరిశీలన జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ గడువు అయితే ఉంటుంది. మే పదమూడున రాష్ట్రంలో పారదర్శకంగా అంటే స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నెల్లూరు పర్యటనలో ఎన్నికల అధికారి ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ నెల పద్దెనిమిది నుంచి ఇక ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో అంటే నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు కాబట్టి ఇక ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి పథకాల డబ్బులు అయితే కనుక ఎవ్వరికీ కూడా విడుదల కావు. కేవలం ఇంకొక ఆరు రోజులు మాత్రమే సమయం అయితే ఉంది. ఇందులో మళ్ళీ బ్యాంక్ సెలవులు ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఆదివారం అవి సెలవు ఉన్నట్లయితే ఆ రోజు కూడా మనకు వర్కింగ్ డే కింద ఉండదు కాబట్టి కేవలం ఇంకా డబ్బులు పడినట్లయితే ఒక నాలుగు నుంచి ఐదు రోజుల్లోపు ఎవరికైతే డబ్బులు పడతాయో వారికి మాత్రమే అమౌంట్ జమ అయినట్టు. ఒక్కసారి నోటిఫికేషన్ విడుదలైంది అంటే కనుక ఇక ఎటువంటి ప్రభుత్వ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఎవ్వరికీ జమ అకౌంట్లో జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఒకసారి అంటే మీకు ఇంచుమించుగా డబ్బులు అయితే జమ అవుతున్నాయని ప్రభుత్వం నుంచి చెప్తున్నారు కాబట్టి మధ్య మధ్యలో మీ బ్యాలెన్స్ అయితే కనుక ఒకసారి మీ అకౌంట్కి సంబంధించి చెక్ చేసుకోండి. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ అకౌంట్కి సంబంధించి బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి అమౌంట్ పడినప్పటికీ కూడా మీకు మెసేజ్లు అయితే రాక రావడం అయితే జరగటం లేదు. ఎందుకంటే బ్యాంక్ నుంచి ఎస్ఎంఎస్ అలర్ట్ ఉన్న కేవలం కొన్ని అకౌంట్స్కి మాత్రమే డబ్బులు పడినట్లుగా అయితే మెసేజ్లు వస్తున్నాయి తప్ప మిగిలిన వారు ఎవరికి కూడా మెసేజ్లు అయితే రావటం లేదని చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ మీకు డబ్బులు పడ్డాయా లేదో తెలుసుకొని మధ్యలో బ్యాంక్కి సంబంధించి బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకొని ఫోన్పే, గూగుల్ పే ద్వారా. లేదు అంటే మీ అకౌంట్కి సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అంటే మీరు ఇచ్చిన ఆధార్ కార్డు లేదా మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ బుక్కి సంబంధించి అలాగే మీ మొబైల్ నెంబరు లేదా ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఎలాంటి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు one nine zero two call చేసినట్లయితే కనుక ఈ number one nine zero two ఒకటి తొమ్మిది సున్నా రెండు కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదంటే కేవలం గవర్నమెంట్ తరపు నుంచి ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు వల్ల ఆలస్యం వల్ల మీకు ఇంకా డబ్బులు రాలేదా అని ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి అమౌంట్లు పడుతుందని వెయిట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఇక ఈ నెల పద్దెనిమిది వరకు మాత్రమే సమయం ఉంది. ఈలోపు డబ్బులు పడితే మీకు అకౌంట్లో పడినట్లు, లేనట్టయితే కనుక ఇంకా ఎన్నికల కోడ్ పూర్తి స్థాయిలో అమల్లోకి రావడం జరుగుతుంది కాబట్టి ఎవరికి కూడా డబ్బులు అయితే అకౌంట్లో పడే అవకాశం లేదు. సో మధ్య మధ్యలో బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకొని అదేవిధంగా మీకు సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నట్టయితే అకౌంట్కి సంబంధించి one nine zero two call చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.